హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ స్పైయింగ్ మిళితమైనది మీ కళ్ళ ముందున్నది వివరించడానికి ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. ఏమో ప్రారంభం చిన్నదనుకుంటున్నాను, కొనసాగితే చిన్నదో వస్తుందో పెద్దదో వస్తుందో నాకైతే తెలియదు. ఇది నిన్న పల్నాడు పర్యటన, జగన్ పర్యటన నేపథ్యంలో ఆ ఐపీఎస్ ఆఫీసర్లు, ఉన్నతాధికారులు మాట్లాడుతున్న విజువల్స్ చూసిన నేపథ్యంలో ఈ వీడియో మీతో పంచుకుంటున్నానండి. ఆ సదరు ఐపీఎస్ అధికారులు, ఉన్నతాధికారుల ముఖాల్లో ఎంత, కళ్ళల్లో ఎంత తత్తరపాటు, బాడీ లాంగ్వేజ్లో కూడా ఎంతో ఇబ్బంది, ఇరుకు నేరో రోడ్లో వెళ్తున్నప్పుడు ఒక వెహికల్ డ్రైవర్ ఎంత అలర్ట్గా ఉంటాడో, ఎంత టెన్స్ఫుల్గా ఉంటాడో ఆ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల దగ్గర, ఐఏఎస్ లేరనుకుంటాను, ఐపీఎస్ అధికారులు, ఉన్నతాధికారులు వాళ్ళ దగ్గర నాకు కనిపించిందండి. దీన్ని నేను నాతో డీల్ చేస్తున్నప్పుడు ఎదురుగా ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ పరిస్థితి చూసిన అనుభవంతో కూడా నేను దాన్ని త్వరగా గుర్తుపట్టగలను, స్పష్టంగా కూడా చూడగలను. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, విడవమంటే కప్ప కో పాము కోపం, కరవమంటే కప్ప కోపం అని. ఇదే సామెత వాళ్ళకు వర్తిస్తుందండి. కత్తెరలో పోక చెక్క అంటారే అలాగా, లేదా ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా. మరోసారి ఖచ్చితంగా చెప్పాలంటే అంతే, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఇక్కడ కప్పెవరు, పామెవరు? పాము జగనే. ఎందుకంటే మాకు పాము రక్షకుడని కూడా చెప్పుకున్నాను నేను ఇంతకు ముందుటి వీడియోల్లో. పాము, నాగు, నాగేశ్వరుడు, సంతానోత్పత్తికి వంశాభివృద్ధికి కూడాను నాగేశ్వరుని పూజిస్తాం. నాగేశ్వరుడు శివునికి మాల, విష్ణువుకి పానుపు, పొలంలో ఎలుకలు పట్టుకు తినే రైతు మిత్రుడు. కాబట్టి పాముని పూజిస్తాం, ఎలుక కప్పనైతే అసలు ఇంకెక్కడా లేదు. ఇక్కడ కప్ప చెంబా వర్గమే. మరో పోలికతో చెప్పాలంటే పాము పివిజీ వర్గం, ఎలుక డ్రముజీ, ఎలియాస్, చెంబా వీళ్ళందరి వర్గం. ఎందుకంటే మనకి దండెం మీద ఆరేసిన బట్టల్ని మన మీద ఎలుక వచ్చి కొరికేసి కన్నాలు కన్నాలు పెట్టిపోయి దాక్కుంటుంది. మన ఉల్లిపాయలు కొరికేసి ఏవి బయట ఉన్నా వాటన్నిటిని పైన పెంట వేసి నానా అసహ్యం చేస్తుంది. పట్టుకుందామా అది కలుగులో దూరుతుంది. మన కొంపలోనే దానికి ఇంకో కలుగు పెట్టుకుంటుంది, మన కొంపలో దానికి మరో కొంప, సందట్లో సడేమియాలాగా.
తన వాళ్ళకి ఏజెంట్నని చూపిస్తూ తానే ఏజెన్సీ అయ్యి వాళ్ళని ఏజెంట్లు చేసుకున్న సందట్లో సడేమియా చేసిన ఎలుక, పెద్ద ఎలుక, బలిసిన ఎలుక, ఫిల్మ్ సిటీ కట్టిన ఎలుక డ్రామోజీ ఆ కలుగుల నుంచి బయటకు వచ్చే చచ్చాడు. కాబట్టి ఎలుక నిస్సందేహంగా నిశ్చయంగా చంబా వర్గమే, కూటమే, ట్యాంపర్తో గెలిచిన కూటమి. ట్యాంపర్ అనే కలుగులో దాక్కున్న ఎలుకలు ఇవన్నీ. బయటకు వచ్చి అధికారం చలాయించడం, టక్కును కలుగుల్లో దూరడం, ట్యాంపర్లో దూరడం, అలాంటి ఎలుకలు ఇవి. కానీ కాలం సమీపిస్తే కప్ప లేదు ఎలుక నశించి తీరుతుంది. సంస్కృతంలో శ్లోకం ఉంది, అది నాకు ఎక్కడ రాసి పెట్టుకున్నానో గుర్తులేక శ్లోకం చెప్పడం లేదు. ఒక పాములు పట్టేవాడు ఒక పాముని పట్టుకొని ఆ వెదురు బుట్టలు ఉంటాయి కదండి, ఆ వెదురు బుట్టలో పెట్టేసి గట్టిగా పెట్టేశాడు. దాని మీద ఇంకా బరువులు పెట్టాడు, ఇంకా వేరే వేరే పెట్టెలు, ఇంకా గట్టి బరువును కూడా పెట్టాడు. ఇది తల లేపి పడగ లేపి ఆ బుట్టలో నుంచి తప్పించుకోకుండా. అది ఇంకా బలంగా ఉంది, అందుచేత కూరలు పీకలేక, కూరలు పీకితే ఆడిస్తాడు, పీకలేడు, ఇంకా బలంగా ఉంది, అప్పుడే పట్టుకున్నాడు, అప్పుడే చిక్కింది. అది అలా పెట్టబడి ఉంటే దాని దురదృష్టం చింతిల్లుతూ ఉంది. ఒక ఎలుక ఆహారం కోసం అన్వేషిస్తూ అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి వచ్చి ఆ పాములు పట్టేవాడి కొంపలోకి వచ్చి ఆ అక్కడ వెతికి ఇక్కడ వెతికి చివరికి అన్నింటికి అడుగున ఉన్నటువంటి వెదురు బుట్టని కొరికి దాని లోపలికి వెళ్ళింది. ఆకలితో నకనకలాడుతూ ఉంది ఆ నాగుపాము, ఎందుకంటే పట్టుబడి ఓ వారం అయ్యింది గనక. దాని అప్పటి వరకు దాని దురదృష్టం ఆ పెట్టెలో చిక్కుబడి ఉన్నది ఆ బుట్టలో. ఇప్పుడు ఆహారము దొరికింది, బయటపడే మార్గము దొరికింది. ముందు ఎలుకని భోంచేసి ఆ కలుగులో ఆ బుట్ట కన్నంలోంచి పాము చక్కా పోయి మళ్ళీ తన పుట్ట దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ ఎలుకది పరమ దురదృష్టం. ఆహారం కోసం వెతుకుతూ తానే ఆహారమయ్యి అవతలి వాడికి రక్షణ మార్గం కూడా అయింది. అదృష్ట దురదృష్టాలు ఇలా ఉంటాయి, క్షణంలో మారిపోతాయి అని కూడా ఆ శ్లోకం మనకు చెప్తుంది. అలాగా ఒకప్పుడు భారత్ మరింత బాధితురాలు, మిగతా మిగతా దేశాలు కూడా అంత గొప్పగా ఏమి సుఖపడలా. జగజ్జేత the great Dramoji అనిపించుకోవాలని వాడు ప్రతి చోట ఇప్పుడు భాజపా ఆర్ఎస్ఎస్లు చేస్తాయే, హిందువుల సమస్యలు తీరకూడదు, కానీ అవి రగులుతూ ఉండాలి. ఆ వాళ్ళ సమస్యలు ఎప్పుడు రగులుతూ ఉంటేనే తమకి కెరియర్. కాబట్టి ఇంకా కొత్త సమస్యలు కూడా రేపుతారు కానీ ఏ పాత సమస్యని పరిష్కరించరు. ఇంక్లూడింగ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం యొక్క దాన్ని నిర్మూలించడం, తీసేయడం లాంటివి కూడా చేయరు.
ఎందుకంటే హిందువుల సమస్యలు మరుగుతూ ఉండాలి, అప్పుడే తమకి కెరియర్ ఉంటుంది. అలాగా ఆ బుద్ధి వాళ్ళకి నేర్పిందే ఈ డ్రామోజీ యొక్క వేశ్య వంశ సంజాత గూఢచర్య వలయం. దీనికి మూడు వందల ముప్పై ఏళ్ల చరిత్ర ఉంది. కాబట్టి ఈ ఎలుక ఇప్పుడు ఆ ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యలారా అర్థం చేసుకోండి. నిజమే, విడవమంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. కానీ మీరు పాము వైపు నిలబడితే మీ ధర్మాన్ని మీరు ఆచరించిన వాళ్ళు అవుతారు, లేకపోతే మట్టి కొట్టుకుపోతారు. కావాలంటే వెళ్ళి నల్గొండ జిల్లాకి ఒకప్పుడు కలెక్టర్గా పనిచేసిన శివధర్ రెడ్డిని, స ఎస్పీగా ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ వెళ్ళి అడుక్కోండి ఏం జరిగిందో. ఎందుకంటే వాళ్ళకి కొంచెం లాంగ్ బ్యాక్, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకి అనుభవం ఉంది. అనుభవ పాఠాలు తెలుసుకోండి అయ్యల్లారా. ఐఏఎస్లు ఐపీఎస్లు డెహ్రా డూన్ స్టూడెంట్స్ అనుకోకండి. ఎందుకంటే మీకు అక్కడ నేర్పబడిన పాఠాల కంటే స్పయింగ్ నాలెడ్జ్ అన్నది, టాలెంట్ అన్నది చాలా ఎక్కువ. Acquire it for your safety, that's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు చర్చనీయాంశమే, అలాగే విశ్లేషణార్హమే అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching. ఎవరి